హలో అండి, welcome back to our channel. So ఈ వీడియోలో ఏంటంటే నాకు కాల్స్ చేసిన వాళ్ళల్లో చాలామంది కామన్గా చెప్పిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటాను. సో న్యూట్రిషన్ క్లబ్లో ఎంఆర్పికి అమ్మడం కాకుండా ప్రొడక్ట్స్ ఇంకా చాలా రకంగా వాళ్ళ దగ్గర ఎన్నో పేర్లు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారంట. సో దాని గురించి కూడా చెప్తాను. First of all, only one time morning shake తీసుకున్నందుకు 6,700 నుంచి 9,500 వరకు కూడా పే చేయించుకుంటున్నారంట మార్నింగ్. అండ్ దాంతోపాటు ఈవినింగ్ అయితే మళ్ళీ ఎక్స్ట్రా ఎంఆర్పికి తీసుకోవాలంట. అండ్ ఒక ఐడి ఇవ్వాలి అనుకుంటే, సో అంటే వీళ్ళకి అవగాహన ఉండి అడిగితే ఐడి ఇవ్వాలనుకుంటే ఒక ఇద్దరిని, మినిమం ఇద్దరిని, లేదంటే ఐదుగురిని, కొన్ని చోట్ల ఐదుగురిని తీసుకొస్తేనే ఐడి ఇస్తారంట. వాళ్ళ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఎలాగైనా తెమ్మంటున్నారంట. వాళ్ళు వాడినా వాడకపోయినా డబ్బులు లేకపోయినా ఏదొకటి చెప్పండి, ఏదొకటి చెప్పి తీసుకురండి వాళ్ళని, అప్పుడే మీకు ఐడి ఇస్తాం, లేకపోతే ఐడి ఇవ్వమని కూడా బెదిరిస్తున్నారంట. అండ్ దీంతో పాటు ప్రొడక్ట్స్ అయితే ఎంఆర్పికి ఇస్తున్నారు. అండ్ ఇది కాకుండా నెక్స్ట్ మీరు క్లాసెస్కి, ఇప్పుడు సపోజ్ సండేస్ ఏంటంటే కొంతమంది రెస్ట్లో ఉంటారు, కొంతమంది వేరే వర్క్స్లో బిజీగా ఉంటారు, కొంతమంది అవుటింగ్స్కి వెళ్తారు, కొంతమంది ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. సో ఆదివారాలు ఏంటంటే కొన్ని జూమ్ క్లాసెస్ పెట్టి, కొన్ని కోచెస్ ట్రైనింగ్ అని పెట్టి, వాటికి అటెండ్ అవ్వకపోతే మీకు అసోసియేట్ ఐడి పోతుంది, మీరు బిజినెస్ చేయలేరు, మీ కింద వచ్చే వాళ్ళని మా కింద వేసేసుకుంటాము, మీరు ఇంకా కంపెనీ ఐడి క్యాన్సిల్ చేసేస్తుంది, మాకు కూడా చేసేయవచ్చు, మీ డీటెయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి, మీ ఐడి కూడా తీసేయవచ్చు, అది ఇది అని చెప్పి బెదిరిస్తున్నారంట. అండ్ దీంతో పాటు కోచెస్ ట్రైనింగ్కి ఒక 1000 రూపీస్ పే చేయించుకుంటున్నారంట. అండ్ ఇది కాకుండా మళ్ళీ లైఫ్ స్టైల్ డే అని, ఇంకా కొన్ని సెలబ్రేషన్స్ ఉంటాయి కదండి, ఫ్యామిలీ డే అని, ఇట్లాంటివి కూడా కండక్ట్ చేసి అక్కడ కూడా ఒక 1000 రూపీస్ నుంచి 1500 వరకు కూడా పే చేయించుకుంటున్నారంట. దానికి కూడా టికెట్స్ అనమాట, ఒక 10 టికెట్స్ కొనాలి మీరు, 5 టికెట్స్ కొనాలి. ఇలా జనాల్ని బాగా విసిగిచ్చేసి డబ్బు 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 డబ్బు, ప్రతి చోట డబ్బే. దీంతో పాటు ఇది పక్కన పెడితే మళ్ళీ బీటీపీ అంటే ఏంటో తెలుసండి, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రాము. ఇది ఒక గొప్ప స్ట్రాటజీ అన్నమాట. ఇదేంటంటే చాలా తెలివిగా, ఇంతకుముందు నేను ఫస్ట్లో ఉన్నప్పుడు మా సిస్టంలో జరిగేది చాలా బాగా జరిగేది, ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు, ఒక 500 పే చేయించుకునేవాళ్ళు, డైలీ వెయిట్ చెకప్ ఉండేది, డైట్ ప్లాన్స్ అయ్యి చక్కగా ఇచ్చేవాళ్ళు, మంచిగా తినమనేవాళ్ళు, ఫొటోస్ పెట్టేవాళ్ళు. వెయిట్ ఎవరైతే వీక్లీ వీక్లీ అనమాట, ఎవరైతే వెయిట్ తగ్గుతారో వాళ్ళకి సర్టెన్ అమౌంట్ ఇవ్వడం, అట్లా అట్లా కూడా మనీ వెంటనే ఇచ్చేసేవాళ్ళు, బాగుండేది. బట్ ఇప్పుడు దాన్ని ఎలా మార్చేశారో తెలుసా?
కట్టించుకోవడమే డైరెక్ట్ 1000, 1200, 1500. కర్ణాటక అయితే 1500 అంట కర్ణాటకలో. సో 1500 పే చేయించుకుంటారంట. ఇలా వీక్లీ వీక్లీ పెడతారు వెయిట్ చెకప్. పెట్టిన తర్వాత ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక సర్టెన్ అమౌంట్ వస్తుంది కదా, 5000, 10,000, 15,000 అట్లా వస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఆ అమౌంట్ ఇవ్వకుండా వీళ్ళే ప్రొడక్ట్ ఇచ్చేస్తున్నారంట. వీళ్ళకి తక్కువగా వస్తుంది కదా, కానీ వాళ్ళు ఎంఆర్పి ప్రైస్కి ఆ ప్రొడక్ట్ ఇచ్చేసి, అంటే వాళ్ళు గెలుచుకున్న ప్రతి రూపాయి కూడా వాళ్ళ హక్కు లేదంట, వీళ్ళే ఆ మనీని కన్వర్ట్ చేసేసి ప్రొడక్ట్ ఇచ్చేసి అమ్మేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఒక కస్టమర్ విన్నింగ్ అయిన అమౌంట్ని కూడా వీళ్ళే డిసైడ్ చేసి వీళ్ళే ప్రొడక్ట్ ఇచ్చేస్తున్నారు. ఇంకేంటండి అసలు? మళ్ళీ ఇది కాకుండా ఇది ఫలానా కొన్ని ట్రైనింగ్స్ ఉంటాయి, వాటికి కూడా 2000 tickets, 12,000 rupees ticket, ఇట్లా 1200 టికెట్ ఇలా ఉంటుందన్నమాట. అంటే కంపెనీ కండక్ట్ చేసే కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, స్పెక్టాక్యులర్ అని, అదని ఇదని, సూపర్వైజర్స్ ట్రైనింగ్ అని, ఇవన్నీ కూడా ఉంటాయి. వాటికి కూడా మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ కూడా తీసుకుంటున్నారంట. ఇన్ని చేస్తున్నారండి, ఇన్ని తలకాయ నొప్పులు పెడుతున్నారు. ఎన్ని రకాలుగా అవకాశం ఉందో అన్ని రకాలుగా డబ్బులు తీసుకుంటున్నారు న్యూట్రిషన్ పేరు చెప్పుకొని. కంపెనీ అయితే ఇవన్నీ ఏది సపోర్ట్ చేయదండి. సో కంపెనీ స్పెక్టాక్యులర్ కానీ, సూపర్వైజర్ ట్రైనింగ్ కానీ, అసోసియేట్ ట్రైనింగ్ కానీ కంపెనీ కొన్ని పెడతా ఉంటుంది. అది మీకు ఆటోమేటిక్గా మీరు ఇచ్చిన మెయిల్ ఐడి ఏదైతే ఉందో కంపెనీ మీకు మెయిల్కి సెండ్ చేస్తుంది. మీరు ఎలిజిబుల్ అయ్యారు, మీరు మీటింగ్కి అటెండ్ అవ్వచ్చు, మీరు కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు, అది ఇది అని చెప్తుంది. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఆ డేట్కి అవైలబుల్ ఉంటే మీరు బుక్ చేసుకొని మీరు కూడా వెళ్ళి ఆ ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు. ఎప్పుడు అది మీరు కోచ్గా మారి మీకు బిజినెస్ ఇంట్రెస్ట్ ఉండి ఎలా బిజినెస్ చేయాలి అనుకుంటే అప్పుడు కొన్ని టిప్స్ కావాలనుకుంటే మీరు అది ఫాలో అవ్వచ్చు అనమాట. సో విడిగా అయితే అవసరం లేదు. సో ఇక్కడ వీళ్ళేంటి ఇంటర్నల్గా వీరు ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ. అసలు మరి వీళ్ళకి డబ్బులు రావాలి కదండి మరి అకౌంట్లో. ఒకసారి మీరు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి, వాళ్ళు ఏ విధంగా డెవలప్ అయ్యారో, ఎంతెంత సంపాదించారో మీకు వాళ్ళ మెయింటెనెన్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. సో అలా ఇన్ని రకాలుగా వాళ్ళు క్లబ్ మీద డబ్బులు సంపాదించి ఇలా విడిగా టికెట్లు అమ్మేసి ఇలా ప్రోగ్రాంలు కండక్ట్ చేసి డబ్బు డబ్బు డబ్బు, హెర్బల్ లైఫ్ దా డబ్బుమయం దా. హెర్బల్ లైఫ్ అంటే డబ్బు అని చెప్పేసి వాళ్ళు జనాలకి ఒక స్టేజ్లోకి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు జనాలు ఎట్లున్నారంటే హెర్బల్ లైఫ్ అంటే రాళ్ళిసులు కొట్టేలాగా ఉన్నారనమాట. అంత వరస్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. సో కొన్ని కొన్ని స్టోరీస్ అండి నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నప్పుడు కళ్ళమ్మట నీళ్ళు అలా వచ్చినాయి అనమాట. వాళ్ళ బాధలు ఇప్పుడు ఒకటి రెండు అంటే నేను సేవ్ చేసి మీకు వినిపించేదాన్ని. అంతమంది రికార్డింగ్లు నేను వినిపించాలంటే అసలు అది ఎంత కష్టమో తెలుసా, అంత కష్టం అండి.
సో పాపం వాళ్ళకి ఏంటంటే అవగాహన లేదు. పెళ్ళి కాని పిల్లలు, పెళ్ళి అయిన వాళ్ళు, ముసలోళ్ళు, 55 years అండి ఒక ఓల్డ్ ఏజ్ ఆవిడ. ఆమెను మోసం చేసి రూపాయి ఫస్ట్ 5,000 అన్నారంట, తర్వాత 6,000 అన్నారంట, తర్వాత 10,000, తర్వాత 20,000 అన్నారంట, తర్వాత ఒకేసారి మీకు ఇలా కొనుక్కుంటే మీకు ఇంత ఆఫర్ వస్తుందని చెప్పి ఒకేసారి 25,000 పెట్టించారంట. అసలు ఆ బాధ అంత ఇంత కాదండి, ఎన్ని తిట్లు తిట్టిందో వాళ్ళని. నేను ఒకటే అన్నా, మీరు ఇంత మోసపోయారు కదండి, కంపెనీ ఏం యాక్షన్ తీసుకోదు, డైరెక్ట్గా మీరు వెళ్ళి పోలీస్ కేసు పెట్టేసేయండి, వాళ్ళే చూసుకుంటారు, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే అలాంటి దారిలోనే వెళ్ళాలి అని చెప్పి చెప్పాను. తప్పేముందండి, నేనైతే అదే చేసేదండి. నాకు ఇంత అన్యాయం ఎప్పుడు జరగలేదులే, ఒకవేళ జరుగుంటే వాళ్ళ సంగతి అంతా ఇంత కాదు. పెట్టమన్నాను పోలీస్ కేసు, అందరినీ పెట్టమని చెప్పాను. కానీ ఏం చేస్తారు పాపం వాళ్ళు, పోతే పోనివ్వండి, ఎంతకాలం బతుకుతారు మా డబ్బులతో అని చెప్పి వాళ్ళు కూడా వదిలేశారనమాట. పెట్టేవాళ్ళు పెడితేనా మామూలుగా ఉండదు. కొన్ని కొన్ని ఏరియాల్లో పెడతారండి, అట్లాగే మూసేస్తారు వాళ్ళ న్యూట్రిషన్ క్లబ్, ఇంకెక్కడ వాళ్ళు బిజినెస్ చేయడానికి లేదు. కంపెనీ అయితే ఎలాంటి యాక్షన్ తీసుకోదు. ఓకే, మీరు అందులో ఎలా మీరు ఎన్ని చేసుకున్నా తెలియదు, ఎందుకంటే కంపెనీ ఒకటే చెప్తుంది, మీరు బిజినెస్ చేసుకుంటే బిజినెస్ ఐడి తీసుకోండి, కస్టమర్గా ఉండాలనుకుంటే కస్టమర్ ఐడి తీసుకోండి, ఇంతే. మీకు నచ్చితే సర్వీస్ చేస్తూ మనీ అనేది ఎర్న్ చేసుకోండి. లైక్ ఇందులో మనకి హెల్త్ అండ్ వెల్త్ ఆపర్చునిటీ ఉంది. హెల్త్ తీసుకునే వాళ్ళు హెల్త్ తీసుకుంటారు, వెల్త్ తీసుకునే వాళ్ళు వెల్త్ తీసుకుంటారు, అంతే. అంతేగాని ఇలా క్లబ్బులు పెట్టేసి జనాల్ని మోసం చేసేసి ఇన్ని రకాలుగా డబ్బులు వసూలు చేసి వాళ్ళ రక్తం తాగేసి వాళ్ళని అప్పుల పాలు చేసేయమని ఎప్పుడు చెప్పలేదు కంపెనీ. నేను ఒకటే చెప్తున్నానండి, మీరు హెర్బల్ లైఫ్ వాడాలి, సీరియస్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఒక 3 months మీరు టార్గెట్ పెట్టుకొని చక్కగా మీకు దగ్గరలో ఉన్న ఒక వెల్నెస్ సెంటర్ కానీ, మీకు తెలిసిన కొన్ని కోచెస్, కొంతమంది కోచెస్ కానీ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు ప్రిఫర్డ్ ఐడి కావాలంటే కస్టమర్గా ఉంటారంటే ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి తీసుకోండి, బిజినెస్ కావాలనుకుంటే బిజినెస్ ఐడి తీసుకోండి. దానికి food licence certificate at a time only ఒక్కసారే చేస్తారండి. అది 800 నుంచి 1000 రూపీస్ లోపు ఉంటుంది, అంతకు మించి ఉండదు. అది 5 yearsకి చేస్తేనే అంత కాస్ట్ కూడా పడుతుంది, అంతకు మించి ఎక్కువ పడదు. ఎట్ ఏ టైం ఒక్క ఫుడ్ లైసెన్స్కి అంతే. ఇంకా ఐడి ఫ్రీగానే ఇవ్వచ్చు, అసోసియేట్ ఐడి కూడా ఫ్రీయే. సింపుల్గా ఒక చిన్న ఆప్షన్తో మనం అసోసియేట్ కింద కన్వర్ట్ అయిపోవచ్చు. సో బిజినెస్ చేసుకోవచ్చు. పర్సంటేజెస్ ఎలా వస్తాయి ఏంటనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకవేళ చూడకపోతే నా ఛానల్లో ఉంది చూడండి. ఇంకేమైనా మీకు డీటెయిల్స్ కావాలన్నా, ఇంకేమైనా హెర్బల్ లైఫ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అంటే మళ్ళీ అనుకోకండి ఐడి మీరు చేస్తారా, మీరు చేస్తే మీకు లాభం వస్తుంది, ఇలాంటి సొల్లు వ్యవహారాలు మళ్ళీ మాట్లాడకండి. మీకు ఎక్కడైతే నమ్మకం అనిపిస్తుందో అక్కడే తీసుకోండి, నా దగ్గర తీసుకోమని నేను చెప్పను, ఓకేనా? సో మళ్ళీ దీనికి కూడా కమెంట్లు పెడతారు, ఆయన కమెంట్లు పెట్టే అవకాశం ఇంకా లేదులేండి, కంప్లీట్గా నేను టర్న్ ఆఫ్ చేసేస్తాను. సో నా టైం ఇప్పుడు సగం తెలియని సబ్జెక్ట్ లేని మనుషులతో వాళ్ళతో మనం మాట్లాడుకొని మన టైం వేస్ట్ చేసుకోకూడదు. యాక్చువల్లీ మన రేంజ్ తగ్గిపోద్ది అలాంటి సబ్జెక్ట్ లేని మనుషులతో మనం మాట్లాడితే. సో మన రేంజ్ తగ్గించుకోవాలని నేను అనుకోవట్లేదు. కాబట్టి నేను కమెంట్స్ అనేది టర్న్ ఆఫ్ చేస్తాను. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వరకు ఇస్తూ ఉంటాను. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ కూడా వస్తాయండి కమింగ్ అబౌట్ ఈ హర్బల్ లైఫ్ గురించి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ఫర్దర్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you so much అండి.